పెద్దలు అందరూ కూడా అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారిని ఆహ్వానించినాం. అదేవిధంగా కమిటీ సభ్యులు అందరూ కూడా పెన్షనర్స్ ముందున్న అతిరథ మహానుభావులు, అమ్మలు అందరూ కూడా ఈరోజు ఈ ప్రాంతానికి మనం చేరుకొని వాళ్ళందరి ఆశీస్సులు పొందేదానికి మేమందరూ రావడం ఈరోజు దేవుని కృప అని ఈరోజు సంతోషిస్తున్నాం. ఈ గొప్ప సమయం, గొప్ప దినం వాళ్ళ జీవిత శైలిలో దాదాపుగా పిల్లలు, కుటుంబం వాళ్ళందరినీ పోషించుకొని రకరకాలుగా అన్ని డిపార్ట్మెంట్లో జాబుల్లో వాళ్ళు ఉండి పదవి విరమణ అయిన తర్వాత ఒక భవనం ఉండాలనే వాళ్ళ సంకల్పం గతంలో కింద పొజిషన్ కూడా వాళ్ళు అందరి సహాయ సహకారాలతో కింద పొజిషన్ వాళ్ళు నిర్మాణం నిర్మాణం చేసుకొని తర్వాత ఎమ్మెల్యే గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారిని ప్రకటించడం, తర్వాత ఎమ్మెల్యేగా ఇక్కడ రావడం, మా మామగారు గుమ్మూరు భీమన్న, టీచర్ భీమన్న అంటాం మేము, టీచర్ భీమన్న గారు ఆయన రావడం, మేమంతా అల్లాను ఆయనకి. ఆయన చెప్తూనే ఉంటారు, కాదయ్యా ఏదన్నా మనం ఒక చిరస్థాయిగా నిలబడాలా, మా పింఛనదారులు మా కోసం నువ్వు ఏదైనా సహాయ సహకారాలు అంది అని అడగడం, ఆ మాటకి ఒప్పుకొని కట్టుబడి అందరు సుఖ సంత వాళ్ళని కళ్ళలో ఆనందం చూడాలని ఎమ్మెల్యే గారు పైన భవనం అంతస్తు దాదాపుగా పది లక్షల నుంచి పదకొండు లక్షలు అవుతుందంటే ఖచ్చితంగా నేను ఒక్కడే ఇస్తాను చేయండి అని మాట ఇవ్వడం, ఇది అందరికీ దక్కుతుందేమో కాదే కానీ దక్కడం కూడా ఇది ఒక అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే చిన్న పల్లె మా గుమ్మనూరు గ్రామం అని మా భీమన్న గారు అన్న చెప్పినప్పుడు దాంట్లో అందరూ కూడా రైల్వే ఎంప్లాయీస్, ప్రతి ఇంటిలో ఒక ఎంప్లాయ్, రైల్వేలో ప్రతి ఇంటిలో ఒక ఎంప్లాయ్. గుమ్మనూరు అంటే అదే ఒక పేరు, అయినా కూడా అందరూ ఒక్కొక్కరు అంతే హుబ్లీ, తిరుపతి, విజయవాడ వరకు కూడా అందరూ ఎంప్లాయీస్, అన్ని రకరకాలుగా అందరూ ఎంప్లాయీస్. దాంట్లో రాజకీయంగా కూడా ఎమ్మెల్యే అయినారంటే చాలా గొప్ప విశేషం. కేవలం మూడు వందల ఓటర్లు ఓటర్స్ ఉండే మన గుమ్మనూరు, దాంట్లో కూడా ఒక ఎమ్మెల్యే కూడా ఉండడం, ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు, అందరూ కూడా దాంట్లో ఆ గుమ్మూరు ఏమో అది వైబ్రేషన్ ఏమో తెలియదు కానీ అటువంటి అంద అన్నట్లు కూడా అందరూ కూడా మంచి అవకాశం తగ్గే అటువంటి అవకాశం తగినప్పుడు మనం కూడా ఏదైనా చేసే మంచి పని ఖచ్చితంగా చేయాలనే ఒక దృఢ సంకల్పంతో అందరూ కూడా మంచితనంగా ఉండాలి, అందరికీ మంచి పేరు ఉండాలి అని ఒక తపన తాపాత్రయంతో ఈరోజు మన పట్టణానికి కర్నూలు జిల్లా నుంచి ఆలు నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే అయి మంత్రి అయి నారా చంద్రబాబు నాయుడు గారు గుంటక నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రకటించడం ఇది కూడా ఇది ఒక అదృష్టంగా మేము భావించి, ఏంటంటే మా తల్లిగారి స్వగ్రామం వచ్చేసి నక్కందొడ్డి, మా నాన్నగారు రైతు, రైతు బిడ్డ. అంటే మా అవ్వ తాతకి ఇద్దరే అక్క పిల్లలు, ఆడపిల్లలు, ఇద్దరే ఆడపిల్లలు, మగ పిల్లలు లేరు. ఒక ఆమెను కర్ణాటకకి ఇచ్చినారు, ఒక ఆమెను రైతు బిడ్డ గుమ్మలకి ఇచ్చినారు. ఆమె పెద్దమ్మ కొడుకు కూడా, ఆయన కూడా ఒక మినిస్టర్. ఇప్పుడు ఇద్దరికి అక్క చెల్లంటే ఆయన మినిస్టర్, చిన్న ఆయన కొడుకు కూడా మినిస్టర్ కావడం అంటే ఇది ఎంత అదృష్టం. ఈ అదృష్టంగా కూడా మనం భావి భావించి ప్రతి ఒక్కరికి మంచి చేయాలి, న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే ఒక తపన తాపత్రయంతో ఈరోజు ఇక్కడ రావడం, అన్నగారి అడుగుజాడల్లో మేము కూడా మా సీనన్న గారు నేను కూడా దాన్ని ప్రతి క్షణం ప్రతి ఏదైనా కూడా ఏ సమస్య అయినా ప్రతి మన గుంటకల్లో ఉండే ఇరవై ముప్పై ఏడు వాళ్ళు ఉన్నాయి, ప్రతి వార్డుని మనం అభివృద్ధి చేసుకోవాలి, ప్రతి సమస్యను మనం తీర్చాలి. నీటి సమస్య అయినా డ్రైనేజ్ సమస్య అయితేనేమి అన్నీ కూడా మేము కూడా శుభోదయ కార్యక్రమంలో నేనంతా ప్రతి వార్డుకి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ప్రతి సమస్య అన్ని కూడా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాదాపుగా అవన్నీ కూడా మేము ఎస్టిమేట్ ఎస్టిమేట్ ద్వారా మేము పంపించినప్పుడు అరవై ఐదు కోట్లకు మేము పంపిస్తే ముప్పై ఐదు కోట్లు ఇస్తామని కూడా కూడా ప్రభుత్వం కూడా మాకు సలహా ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా మనం అభివృద్ధి చేయడం. అదేవిధంగా ఈ ధర్మవరం గేట్, గతంలో ధర్మవరం గేట్ కూడా కేవలం టెండర్ అయిపోయింది. దేశమంతా కూడా ఈ గేట్లు ఉన్నాయి, రైల్వే వాళ్ళు ఈ గేట్లు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఆర్వీపీ అంటే అండర్ పాస్ బ్రిడ్జ్ చేయాలని దేశమంతా అన్ని చోట్ల టెండర్లు చేశాను. టెండర్ చేసిన కేవలం టెండర్ మాత్రమే అయింది. గతంలో ఓన్లీ కాయ కొట్టారు అంతే, అంటే అవసరం పైన కాయ కొట్టారు. కానీ దానికి పరిష్కారం చాలా ఉంది. నాలుగు కోట్లు మనం గవర్నమెంట్ ద్వారా నాలుగు కోట్లకు వాళ్ళకి ఎవరైతే నష్టపోయే వాళ్ళకి ప్రజలకి మనం ఇవ్వాలి. ప్రభుత్వం ద్వారా నాలుగు కోట్లు ఇవ్వాలి మనం. ఆ నాలుగు నాలుగు కోట్లు కానీ ఊరికే కాయ కొట్టాము దాన్ని. అవన్నీ మనము నాలుగు కోట్లు అవన్నీ జమ చేసే లోపల మున్సిపాలిటీ నుంచి జమ చేసే లోపల ఒకటిన్నర సంవత్సరం అయింది మాకు.
ఇప్పుడు త్వరలోనే పదహైదు రోజుల్లో ఇరవై రోజుల్లో అది భూమి పూజ చేసి అది కూడా అండర్ పాస్ బ్రిడ్జ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. దాంతోపాటు కసాపురం బ్రిడ్జి దేవస్థానం, మనం ఆంజనేయ స్వామి దేవస్థానం ఉంది కాబట్టి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి అది ఫోర్ మీటర్ హైట్ మాత్రమే ఉందన్నమాట. ఫోర్ మీటర్ అంటే పెద్ద బస్సులు కూడా వెళ్ళేదానికి మనకు కష్టంగా ఉంది. దాన్ని ఐదు ఐదున్నర five five six five nought six height మీటర్తో మనము అడిగినాము. దానికి కూడా వాళ్ళు కూడా పర్మిషన్ కూడా రైల్వే వాళ్ళు ఇచ్చారు. అది కూడా త్వరలోనే ఇంకో అంటే రెండు వే వచ్చిపోయేదానికి, అది పాతది అట్లా ఉంటుంది, కొత్తది ఇంకోటి వచ్చిపోయేదానికి ఉంటుంది కాబట్టి మనకి ట్రాఫిక్ సమస్యలు కూడా తగ్గేదానికి అవకాశం ఉంది. ఇవన్నీతో పాటు ఇప్పుడు కూడా మనం దీనికి అండర్ పాస్ కింద మనకు ఒక పైప్ లైన్ పోతుంది. పైప్ లైన్ అంటే సత్యనారాయణపేట అక్కడ కొన్ని ట్యాంకులు మాత్రం కట్టారు, అమృత్ స్కీమ్ లో వన్ లో కట్టారు. ఆవిడకి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నీళ్లు వదిలే, ఓన్లీ ట్యాంకులు కట్టారు కానీ అవి కంప్లీట్ కాలే. అది కూడా త్వరలోనే ఈ అండర్ పాస్ కింద పైప్ లైన్ వేసేసారు. త్వరలోనే ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు దాన్ని కూడా ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా ఎమ్మెల్యే చేతుల మీద కూడా పెట్టుకుంటాం. దానికి ప్రతి ఒక్కటి కూడా మనం పర్యవేక్షించి ప్రతి ఒక్క సమస్యని మనం పరిష్కరించుకోవాలి అనేది ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం. ఈరోజు మీరందరూ అమ్మల దగ్గర, నాన్నల దగ్గర, ఈరోజు నాన్నగారి సమక్షంలో మీరందరూ ఆశీర్వాదం మనకి మీరందరూ ఇచ్చిన దానికి జన్మ జన్మ సుకృతం అని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.